అందరికీ శుభోదయం. ఈ వీడియోలో మనం తెలివి తక్కువ గాడిద అనే ఒక నీతి కథను నేర్చుకుందాం. ముందుగా మీ అందరూ ఈ ఛానల్ చూసి సబ్స్క్రైబ్ చేసుకోండి. తర్వాత మనం కథలోకి వెళ్ళినట్లయితే, అనగా అనగా ఒక గాడిద ఉండేది. ఆ గాడిద ఒక యజమాని దగ్గర బరువులు మోయడానికి పనిచేస్తూ ఉండేది. ఆ యజమాని ఆ గాడిదపై బరువులు పెట్టి పక్క ఊర్లో అమ్మేవాడు. ఈ దారి మధ్యలో ఒక సెలయేరు ఉండేది. ఒకరోజు గాడిద తన వీపు మీద ఉన్న మూటను మోయలేక జార విడిచింది. అప్పుడు చాలా గమ్మత్తుగా మూట బరువు తగ్గడం మొదలుపెట్టింది. ఆ మూటలో ఉన్న ఉప్పు బస్తాలు కాస్త నీటిలో కరగడం మొదలుపెట్టాయి. ఇలా ప్రతిసారి ఉప్పును నీటిలో జార విడుస్తూ ఉంటే గాడిద భలే ఆనందంగా బరువును తగ్గించి మోయడంలో సులువుగా తీసుకెళ్ళడానికి సిద్ధపడేది. ఈ విషయాన్ని గమనించిన ఆ గాడిద యజమాని ఈసారి ఉప్పు బస్తాలు కాకుండా దూది బస్తాలని గాడిద పైన పెట్టారు. ఎప్పట్లాగే గాడిద తన పన్నాగంతో చెరువు వద్ద మూటను జార విడిచింది. అంతే, ఒక్కసారిగా మూట బరువు పెరగసాగింది. మూటలో ఉన్న దూది నీటిని పీల్చుకోవడంతో దూది మరీ బరువెక్కింది. అప్పుడు ఆ మూటను గాడిద ఊరి చివరి వరకు మోయలేకపోయి చాలా ఇబ్బంది పడింది. గాడిదకు తన తప్పు తెలిసి వచ్చింది. అప్పటి నుండి యజమానికి నిజాయితీగా నీతిగా పనిచేయడం మొదలుపెట్టింది. యజమాని కూడా గాడిదలో వచ్చిన మార్పును గమనించి తనతో చాలా ప్రేమగా మెలగసాగాడు. ఓకే, మరి కథలో నీతి ఏంటో అర్థమైందా? ప్రతిసారి మనకి అదృష్టం కలిసి రాదు. ఏదైనా పని చేయాలనుకుంటే కష్టపడి నిజాయితీగా చేయాలి. మన సామర్థ్యాన్ని మనం నమ్ముకోవాలి. అంతేగాని చిన్నదారులకి అక్రమ మార్గాలను ఎంచుకోకూడదు.